అండి, ఈరోజు మనం ఘాటు మసాలాలు ఏవి యూజ్ చేయకుండా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో పోపు దినుసులు వేసేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నవి వేసేసుకొని తర్వాత 2 ఉల్లిపాయలు కూడా కోసి వేసుకోవాలండి. వాటన్నిటిని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టేయాలి. అంతలోపు మనం ఒక 4 ఎగ్స్ ఉడకబెట్టిన గుడ్లను తీసేసుకొని అందులో కొంచెం ధనియా పౌడర్, కొంచెం చికెన్ మసాలా, కొంచెం పసుపు వేసేసుకోవాలి. అందులోనే మీ టేస్ట్కి తగ్గ కారం కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని 1 ప్యాకెట్ పెరుగు అయితే వేసేసుకోవాలండి. చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా 10 రూపీస్వి, ఆ ప్యాకెట్ పెరుగు అయితే వేసేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఎగ్ని మొత్తం మిక్స్ చేసిన తర్వాత దాన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలండి. మనం ముందుగా పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అవి ఉడికాయో లేదో చూసుకోవాలి. మధ్యలో కలుపుకోవాలి, మధ్య మధ్యలో మాడిపోకుండా. పచ్చిమిర్చి, ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 2 టమాటాలను కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటా మొత్తం ఉడికిన తర్వాత ముందు మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదండి, దాన్ని అయితే ఇందులో మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి అయితే పెట్టాలండి. ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లోనే చేయాలండి. గ్యాస్ని సిమ్లో పెట్టేసి అయితే చేయాలి, లేదంటే కర్రీ మాడిపోతుంది. తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ఉంచేయాలండి. అలాగే దాంట్లోంచి ఆయిల్ అనేది బయటికి వస్తుంది. అప్పుడైతే అది బాగా కుక్ అయినట్టు కింద దించేసుకోవడమే. ఈ కర్రీని మనం చపాతీలోకి అయినా లేదంటే రైస్లోకి అయినా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండింగ్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి. సూపర్గా ఉంటుంది.